తిరుమల శ్రీవారి ఆలయ సంప్రదాయాలను గౌరవించాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి హితవు పలికారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇచ్చినంత మాత్రాన హిందువుగా మారిపోరని జగన్ గ్రహించాలని సూచించారు. శ్రీవారి దర్శనానికి వెళ్లే ముందు జగన్ తిరుమల ఆచారాలకు కట్టుబడి డిక్లరేషన్ చేసేలా వెంకటేశ్వర స్వామి వారు మంచి బుద్ధిని ప్రసాదించాలన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. జవహర్ రెడ్డి, ధర్మారెడ్డిల మౌనం టీటీడీలో జరిగిన అవినీతికి పరాకాష్ఠ అన్నారు. తిరుమల Tirupati దేవస్థానంలో గత 5 సంవత్సరాలుగా హోదా లేకపోయినా సకల శాఖల అధికారిగా పెత్తనం చలాయించిన ధర్మారెడ్డి ఎన్డీఏ కూటమి ఫలితాలు వెలువడిన నాటి నుంచి నేటి వరకు ఆచూకీ లేకుండా పోయారని, ఆచూకీ తెలిపిన వారికి 1116 బహుమానమిస్తామని నవీన్ ప్రకటించారు. తిరుమల శ్రీవారి ప్రసాదంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు ఆందోళన చెందుతున్నారని, మీడియాలో, సోషల్ మీడియాలో బహిరంగంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయని, గతంలో టీటీడీలో ఈవోలుగా, మాజీ రాష్ట్ర చీఫ్ సెక్రటరీలుగా పనిచేసిన అధికారులు, గత పాలక మండలి చైర్మన్లు, వారిని నియమించిన ముఖ్యమంత్రి సైతం మీడియా ముందు ప్రత్యక్షమై వివరణనిస్తున్నారని, వీటన్నిటికీ మూలకారకులైన పదవీ విరమణ చేసిన టీటీడీ మాజీ అధికారులు జవహర్ రెడ్డి, ధర్మారెడ్డిలు మాత్రం తేలుకుట్టిన దొంగల్లా ఎక్కడ దాక్కుని ఉన్నారని భక్తులు ప్రశ్నిస్తున్నారన్నారు. ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి లడ్డూపై చర్చ జరుగుతూ ఉంటే వారు కనబడకపోవడంపై పలు అనుమానాలు కలుగుతున్నాయని, వారిరువురిని విచారిస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయని, సమస్యకు పరిష్కారం లభిస్తుందని తెలిపారు. ధర్మారెడ్డి ఇంట్లో గతంలో దురదృష్టవశాత్తు ఓ దుర్ఘటన జరిగితే అంటు తీరకముందే 11 రోజులకే ఆలయంలోకి ప్రవేశించిన అనుమతులు ఇచ్చిన పెద్ద జీయర్, చిన్న జీయర్ ప్రధాన అర్చకులు ఇప్పుడు పార్టీ ఫిరాయించి లడ్డూ అపవిత్రంపై హోమాలు చేయడం భగవంతుణ్ణి, భక్తులను మోసం చేయడం కాదా? మీకు మీరు ఆత్మవంచన చేసుకోవడం కాదా అని నవీన్ ప్రశ్నించారు. తిరుమలలో అనేక సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి నాడు మాత్రమే ఆలయంలోని వైకుంఠ ద్వారాలు తెరుస్తారని భక్తులుగా గత పాలకులను తాము ప్రశ్నిస్తే ఆనాడు ప్రధానార్చకులతో సహా ఆగమ సలహా మండలి మఠాధిపతులు, పీఠాధిపతులు ఆచారాలను తుంగలో తొక్కి నాటి అధికార పార్టీ నాయకులకు వంతపాడుతూ 10 రోజులు వైకుంఠ ద్వారాలు తెరిచినప్పుడు ఆగమశాస్త్రం ఆచారాలు ఏమయ్యాయని నవీన్ ఆవేదనతో ప్రశ్నించారు. తిరుమలలో అపచారాలకు మూలకారకులు కొంతమంది ఆలయ అర్చకులు, ఆగమశాస్త్ర పండితులేనని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతూ హిందూ సనాతన ధర్మాన్ని తాకట్టు పెట్టడం మహా అపచారమని నవీన్ ఆవేదనతో హెచ్చరిస్తూ ఇకనైనా ఆలయ సంప్రదాయాలను గౌరవించాలని ప్రధాన అర్చకులను, జీయర్లను నవీన్ విజ్ఞప్తి చేశారు. తిరుమల లడ్డూ అపవిత్రంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ దర్యాప్తు వేగవంతం చేసి లడ్డూపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి కలుగుతున్న అనుమానాలను చర్చలకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఓ భక్తునిగా నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలను గౌరవించాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు డిక్లరేషన్లో సంతకం పెడితే మీరు హిందువులుగా మారిపోరు అన్న విషయాన్ని గమనించండి.
గత 5 సంవత్సరాలుగా తిరుమలలో సకల శాఖల అధికారిగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు ఎక్కడున్నారో, ఏమైపోయారో, అసలు ఈ అపవిత్రమైనటువంటి ముడి సరుకుల కొనుగోళ్లలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి జవహర్ రెడ్డి అప్పటి ఈవో గారు, అడిషనల్ ఈవో ధర్మారెడ్డి గారు వెంటనే ఎక్కడున్నా బయటికి వచ్చి భక్తులకు సమాధానం చెప్పాలని, వాళ్ళ ఆచూకీ తెలిపిన వారికి 1116 బహుమతిగా ఇస్తానని చెప్పని నేను ఒక భక్తుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఉంటే వాళ్ళకి తందాన తానా అంటూ కొంతమంది అర్చకులు, కొంతమంది జీయర్లు గత 5 సంవత్సరాలుగా వ్యవహరించడం చాలా బాధాకరం, బాధ్యతారాహిత్యం. అదే అందులో భాగంగా గత 5 సంవత్సరాల్లో తిరుమల కొండ మీద అనేక అపశృతులు జరిగాయండి. కానీ భక్తులుగా మేమంతా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎదురుదాడి చేశారు, అవన్నీ కరెక్టే అని చెప్పి ఇదే కొంతమంది అర్చకులు, జీయర్లు. నేను ఒకటే అడుగుతున్నా, గత 5 సంవత్సరాల్లో పార్వేటి మండపాన్ని కూల్చేశారు, ఆ రోజు ఏమైపోయారు మీరంతా? అది అపశృతి కాదా? అదేవిధంగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి 2 రోజులు మాత్రమే అనేక సంవత్సరాలుగా జరిగేది తిరుమల ఆలయంలో. దాన్ని 10 రోజులు పెట్టినప్పుడు ధర్మారెడ్డి అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోయారు? అది అపశృతి కాదా? అదేవిధంగా ధర్మారెడ్డి ఇంట్లో ఒక దుర్ఘటన, ఒక అసంఘటన, ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగితే ఆ రోజు 11 రోజులు అంటు తీరక ముందే ఆయన తిరుమల ఆలయంలోకి ప్రవేశించినప్పుడు పెద్ద జీయరు, చిన్న జీయర్ గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు అయ్యా అంటు తీరక ముందే తిరుమల ఆలయానికి రావడం హిందూ సనాతన ధర్మంలో చాలా పెద్ద అపచారం అవుతుందని ఎందుకు చెప్పలేకపోయారు అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి ప్రధాన అర్చకులు, జీయర్లు ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించద్దండి. తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలకి మీరు తలొగ్గి ఈరోజు శ్రీవారికి సేవకులుగా పనిచేయండి. దయచేసి మీరే కంచే చేను మేసినట్లు ఈరోజు అర్చకులే ఈరోజు గాడి తప్పి అపచారాలు చేస్తూ ఉంటే ఈరోజు రాజకీయ నాయకులు ఎక్కడ ఎంత ఎలాంటి పొరపాట్లు చేస్తారో ఒకసారి ఊహించండి. దయచేసి రేపు భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపు వస్తున్నారు. నేను అనుకుంటున్నా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి సద్బుద్ధిని ప్రసాదించి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారని, అలా మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పని, గౌరవించాలని చెప్పని అర్చకులతో సహా జీయర్ల గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నానండి.